హలో అండి, నమస్తే. నేను ధనలక్ష్మి. మీరెవరు, ఎక్కడి నుంచి? నేను వరంగల్ నుంచి. గురుదక్షిణ నిత్యాన్నదానం కోసం అయితే వంట చేస్తూ లైవ్ పెట్టినాను. వెనక కొంచెం వెళ్తే ఏమేమి వంట చేస్తా అమ్మా ఏంటి కడగడానికి? అది పెట్టినాకనే ఇచ్చేస్తా అవసరమైతే, వీడియో అయిపోయినాక. అమ్మా ఏమన్నా తెస్తాను. రెండుదేనా మూతలు? అయితే వరంగల్కే పోతాను కాబట్టి సేల్ అవుతుంది అన్నాం. వేరే వాళ్ళు యాదవ్ నగర్ తెస్తామంటే కూడా చెప్పినాం. ఆటోకి అది ఇస్తారని పట్టుకొస్తే పట్టుకొచ్చి ఇస్తాము. ఎందుకంటే వాళ్ళు ముందే తిట్టుకుంటోళ్ళే కానీ వాళ్ళు ముందే పెద్ద కొంచెం పడేటోళ్ళే, మనకి ఇలా సాయం చేసిన వాళ్ళు. ఓయ్ డబ్బా మీద మూత ఉండదే, ఒక ప్లేట్ ఏమైనా తీసుకొచ్చేయనా? ఇగో గిట్ల గిది అని పెడతావా?
సరే
మూతలు లేవు దానికి, ఆ డబ్బాకు మూత లేదు ముందు నుంచి కూడా. ఇగో ఇది పడుతుంది పెట్టుకురా, పలిగిన మూత కొంచెం ఇట్లా అన్న పడుతుంది.
సరే ఇక దాన్ని పట్టుకొని ఏడ పట్టుకొని కొంచెం తిరుగుతావా దీన్ని పట్టుకొని?
మరి లేవు ఇంట్లో గవే ఉంటాయి. అది బాగా వాడతాం ఎప్పుడన్నా. అది
కాదు, కోడిగుడ్లు ఆడ ఉన్నది ఎదురుగానే
కోడిగుడ్లు ఏముంది
ఉన్నది, కోడిగుడ్లు వేసి బాక్స్ ఫ్రిడ్జ్లో పెట్టింది.
అలా పచ్చడి ఉన్నది. పని ఇట్లా హరీబరీ ఉంటుంది అనమాట. అన్ని పనులు ఒకేసారి వస్తాయి, ఇంట్లో బయట చూసుకోవాలి. ఉప్పు వేయడం మర్చిపోయినా. ఉప్పు అన్నేసి చూడు నన్నేసి చూడు అంటది. ఉప్పు వేయాలి కూరలో. చాలా ఇలా ఎక్కువ ఎక్కువ బట్టి ఒకటి రెండు సార్లు వేస్తే టకిమని అందాజ తెలుస్తుంది.
కొంచెము మిర్చి రుబ్బినప్పుడు వేసిన కాబట్టి కొంచెం తక్కువ వేస్తా. ఇంత పెద్ద వంట ఏందనుకుంటున్నారా? ఇప్పుడే వచ్చిన వాళ్ళైతే మళ్ళీ చెప్తా. ఇందాక నేను చెప్పినప్పుడు మరి వాయిస్ మ్యూట్లో పడ్డది కావచ్చు, పాత వాళ్ళైతే కొందరు విని ఉన్నారు. మనం నిత్యాన్నదానం చేస్తాం అనమాట. నిత్యాన్నదానం కోసము ఇప్పుడు వంట చేసే టైము. ఇంకా లైవ్ పెట్టి కూర్చొని మాట్లాడడానికో లేకపోతే ఏదైనా ఎంటర్టైన్మెంట్ విషయాలు చెప్పడానికో మనకు టైం ఉండదు. ఇట్లా వంట చేసుకుంటూ కూరగాయలు కట్ చేసుకుంటూ టైం ఉన్నప్పుడైతే, టైం ఉండడం ఏం లేదు, ఇక అదే విషయాలు షేర్ చేసుకుంటూ అన్నదానం అయితే చేస్తున్నా. వంట అవుతుంది ఇప్పుడు. ఇంకా ఎగ్స్ కూడా పొట్టు తీయాలి ఇప్పుడైతే నేను. నా మొహమే చూపిస్తున్నా. ఎగ్స్ అయితే పొట్టు తీయాలి, బాయిల్ చేసి అక్కడ ఉన్నాయి. ఎగ్స్ పొట్టు తీస్తే ఫిఫ్టీ పర్సెంట్ పని అయిపోతుంది. ఎందుకు ఫిఫ్టీ పర్సెంట్ అంటున్నా అంటే, వంట చేసిన తర్వాత వాటిని ప్యాక్ చేయాలి. ఎట్లా అంటే గిన్నెలలో వేసుకోవాలి, అన్ని గిన్నెలలో. అది పెద్ద పని నాకు. మంట సరిపోనుందో లేదో తెలియదు. ఓకే ఉన్నది. వంట చేయడం ఒక ఎత్తు, పక్క వాళ్ళకి సమాధానం చేయడం ఒక ఎత్తు. అదైతే కొద్దిగా కష్టమైన పని అనిపిస్తుంది. కూల్గా ఉండదు, హరీ బరీ డోనర్ హెల్ప్ ఉంటే, డోనర్ మన వెంట వస్తే కూడా. ఓకేనండి, బాయ్ మరి.